హుకుంపేట మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ congressparty నాయకుడు. ఈరోజు allurisitharamaraju జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో గంపరాయి బాలప్రభ ఒక గిరిజన యువతి భూమి స్థలము న్యాయం కోసం న్యాయ పోరాటం చేస్తున్నారు. దీనికి congressparty సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. గిరిజన యువతి బాలప్రభ గారు గత రెండు సుమారు రెండు సంవత్సరాల నుండి తండ్రి గారు ఇచ్చిన ఆస్తి నాదంటూ ఇక్కడ అన్యాయం జరిగింది, నా స్థలం నాకు కావాలని రెవెన్యూ సిబ్బందికి సుమారు రెండు సంవత్సరాల నుండి ఫిర్యాదు చేసినప్పటికీ నేటికి ఈమెకి న్యాయం చేయకపోవడం వలన ఈరోజు ఆరో రోజు చంటి బిడ్డతో ఇక్కడే నిరాదీక్ష, ఇక్కడే అన్ని కొనసాగుతున్నారు. ఇక్కడే ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వ అధికారులు కానీ ప్రజానిధులు ప్రజాప్రతినిధులు కానీ ఈ గిరిజన యువతి కోసం పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరము. ఈమెకు మనం చాలా స్వాతంత్ర పోరాటంలో మహిళల పాత్ర కీలక అనేది ఒక ఎత్తు అయితే, నాకు న్యాయం చేయండి అని ఒక మహిళ ఇంత పోరాటం చేయడం చాలా గర్వకారణం. ఇది ఎవరు కూడా మహిళలు అన్నిటికీ భయపడతారు, కానీ నాకు న్యాయం కావాలి అని న్యాయ పోరాటం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. జిల్లా అధికారులు తక్షణమే కలగజేసుకొని బాలప్రభ గారికి తప్పకుండా న్యాయం చేయాలి. ఆమె స్థలము తప్పకుండా జిల్లా అధికారి రక్షణ కల్పించాలి. పోలీస్ శాఖ వారు, రెవెన్యూ సిబ్బంది, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారు, paderu allurisitharamaraju జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ వారు తక్షణమే స్పందించాలి. ఒక స్త్రీకి న్యాయం జరగకపోతే ఎక్కడుంది ఇది ఈ లోకం అనేది congressparty నుండి ప్రశ్నిస్తున్నాం. ఒక యువతి ఆరు రోజుల నుండి ఇంత ఆవేదనతో నాకు న్యాయం చేయండి ప్రభు, న్యాయం చేయండి అని ఇక్కడే ఇరవై నాలుగు గంటలు చంటి బిడ్డతో పడుకొని ఇంత అవస్థలు పడుతుంటే, ఒక దీనగతలో ఉంటే రాష్ట్రం మొత్తం తెలిసింది, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి తెలియలేదేమో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు తెలియలేదా? ఆ రోజుల నుండి రాష్ట్రంలో మొత్తం అందరికి కూడా ఈ విషయం తెలిసింది. ఇక్కడ ఉన్నటువంటి హుకుంపేటలో కానీ paderuలో కానీ ఉన్నట్టు రెవెన్యూ సిబ్బంది కానీ తహసీల్దార్ గారికి తెలియకపోవడం ఆంతర్యం ఏమిటి అనేది congressparty నుండి ప్రశ్నిస్తున్నాం. రమ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తక్షణమే కలుగజేసుకుని గంపరై బాలప్రభ గారికి తక్షణమే న్యాయం చేయాలి. లేని యెడల congressparty నుండి ఆందోళన చేయడానికి ప్రజా సంఘాలతో సిద్ధంగా ఉన్నాం. బాలప్రభ గారికి న్యాయం చేయాలి, బాలప్రభ గారికి న్యాయం చేయాలి.
అధికారులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
ఎస్పీ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
రక్షణ కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
బాలప్రభ గారి రక్షణ కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
బాలప్రభ గారికి న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
అధికారులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
ఎస్పీ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
తహసీల్దార్ గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
తహసీల్దార్ గారు స్పందించాలి.